Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా పంటల్ని పండించే పద్ధతులు, పశుపక్షాదుల్ని పోషించే తీరు, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇంకా పంటలు పండించే రైతులతోని ముచ్చట, రైతుల అనుభవాలు, గట్లనే శాస్త్రవేత్తల సలహాలు సూచనలు కూడా వినొచ్చు. ప్రతిరోజు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం కిసాన్ వాణిలా. మరి ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలా పత్తి, సోయా చిక్కుడు పంటల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట, ఇంకా వానాకాలం వరిలో పోషకాల యాజమాన్యం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati ప్రసంగమినచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో ఆకాశం మేఘావృతంగా ఉండి అక్కడక్కడ వానపడే అవకాశం ఉన్నది. గడిచిన 24 గంటలలో ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్గా ఉండే. ఇక రాగల 24 గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత 32, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ 71% ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. ప్రస్తుతం పత్తి, సోయా పంటలేసి ఎదురు చూస్తున్న రైతులకు ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగుంటుంది, అధిక దిగుబడికి ఏం చెయ్యాలా, గివన్నిటి గురించి ఇప్పుడు విందామా? పత్తి, సోయా చిక్కుడు పంటల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీరుతో ముచ్చటిందామా?
నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
అయితే మనం ఈ పత్తి, సోయా చిక్కుడు పంటలకు సంబంధించి సాగులో పాటించాల్సిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకునే కంటే ముందు ప్రస్తుతం ఈ పంటలు ఎట్లా ఉన్నాయి, ఏ దశలో ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. ముందు పత్తి పంట గురించి చెప్పండి.
పత్తి పంట చూసుకున్నట్టయితే మీరు అన్నట్టు మనకు ముఖ్యమైన పంట అండి. సుమారు 4 లక్షల ఎకరాలు మనం సాగు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం పత్తి పంట చూసుకున్నట్టయితే పూత నుంచి కాయలు ఏర్పడే దశలో ఉందండి. కొద్దిగా లేట్ వేసుకున్న వాళ్ళు ఏంటంటే నకరెల నుంచి పూత దశకు వచ్చే వరకు ఉంది. సో ఏంటంటే ఇవి మనకు క్రిటికల్ స్టేజెస్ అంటారు. ఖచ్చితంగా ఈ ఇప్పుడున్న స్టేజ్లో మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మన దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు పత్తికి కీలకమైన దశ అన్నట్టు.
కీలకమైన దశ.
మరి సోయా చిక్కుడు పంట ఎట్లా ఉన్నది?
సోయా చిక్కుడు కూడా మనకు చాలా ఏరియాలో చూసుకున్నట్టయితే కాయలు ఏర్పడడం జరిగిపోయింది.
హ్మ్.
అంటే ఇప్పుడు కాయలు నిండే దశలో ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు కూడా మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే అధిక వర్షపాతాలు వచ్చి తర్వాత ఎండ రావడం వల్ల మనకు రకరకాల రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది సోయా చిక్కుడుకు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి రైతులు దానికి అనుగుణంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
హ్మ్. అయితే ఇప్పుడు ప్రధాన పంట పత్తి గురించి మాట్లాడుకుందాం ముందుగల్లా. అయితే ఇప్పుడు పత్తి పంటకు కీలకమైన దశ అన్నారు కదా! మరి ఏమిటా పరిస్థితులు? ఈ పరిస్థితుల్లో రైతులు ఏం చేయాలా? దాని గురించి చెప్పండి.
ముఖ్యంగా చూసుకున్నట్టయితే అండి, మనకు రైతు సోదరులు ఎంతసేపు మన ఈ పోషక యాజమాన్యం అనేది చాలా తక్కువ చేయడం జరుగుతుంది.
అవును.
ఎంతసేపు రైతులు మనకు యూరియా, పొటాష్, డిఏపి లాంటివి వేసేసి ఈ వీటిని మనము అంటే కావాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో ఇస్తారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇవి మాత్రం ఇవ్వడం వల్ల మనకు దిగుబడులు తగ్గిపోయే అవకాశం కనబడుతుంది.
హ్మ్.
సో వాటితో పాటు ఏదైతే మనము ఈ యూరియా, డిఏపి, పొటాష్తో పాటు మనకు కావాల్సిన పోషకాలు ఏవైతున్నాయో వాటిని కూడా మనం అందించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో మన పత్తిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ సూక్ష్మ పోషకాల లోపాలు మనకు అక్కడక్కడ తరచుగా కనబడుతున్నాయి. అందులో కూడా ముఖ్యంగా జింక్, మెగ్నీషియం, బోరాన్ లోపాలు అంటే మనకు కనబడుతున్నాయండి. ఈ జింక్ లోపం ఏమవుతుందంటే మనకు ఈ ఆకుల ఈనెల మధ్య గిడిసిపారిపోవడం, మళ్ళీ అలాగే కనుపుల మధ్య దూరం తగ్గిపోయి మనకు మొక్క అనేది చిన్నగా అయిపోవడము, దాంతోపాటు తక్కువ కాయలు ఇంత రావడం గమనిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ముఖ్యంగా ఎందుకు వస్తాయంటే మనము అధిక మోతాదులో ఈ భాస్వరం ఎరువులను వాడినట్టయితే ఈ జింక్ యొక్క లోపాన్ని మనం గమనించవచ్చు.
హ్మ్.
దీని నివారణకు మనం ఏంటంటే వారం నుంచి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు 2 గ్రాముల జింక్ సల్ఫేట్ని 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి.
హ్మ్. అవును.
దాంతోపాటు ఇంతకుముందు చెప్పినట్టు మెగ్నీషియం లోపం అండి. ఈ మెగ్నీషియం వల్ల ఏమైతుందంటే మనకు ఈ ముదురు వాలిన ఆకుల అంచులు ఏమైతుందంటే పసుపు రంగులోకి మారిపోయి తర్వాత ఇటుక రంగులోకి మారిపోయి ఎర్రగా అయిపోయి రాలిపోతుంటాయి.
అవును. హ్మ్.
ఇది కారణం ఏంటంటే ఎక్కువగా పొటాషియం ఎరువులు మనం వాడినట్టయితే ఇది వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో దీని నివారణకు మనము 1 లీటర్ నీటికి 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్టయితే మనం దీన్ని సవరించుకోవచ్చు.
హ్మ్.
దాంతోపాటు ముఖ్యంగా ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఈ పత్తి పంట మనకు పూత నుంచి కాయలు ఏర్పడే దశలో ఉంది కాబట్టి ఈ మనం సాధారణంగా ఏంటంటే పూత మరియు కాయ రాలిపోవడం మనం గమనిస్తుంటాం. సో దీనికి ఏంటంటే దీన్ని నివారించుకోవడానికి మనము ఈ బోరాన్ అనేది ఉపయోగపడుతుందండి.
హ్మ్.
ఈ బోరాన్ మనం చల్లినట్టయితే ఈ పూత మరియు పిందె రాలడం అనేది ఆగిపోతుంది.
హ్మ్.
సో దీని నివారణకు మనము 1.5 గ్రామ్ బోరాక్స్ పౌడరు లీటర్ నీటికి కలిపి వారం నుంచి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేసుకోవాలి.
హ్మ్.
సో ఇదేంటంటే రైతు సోదరులు కొందరు ఏంటంటే ఈ మెగ్నీషియం లోపం ముదురు ఆకుల అంచులలో స్టార్ట్ అవుతుంది కదా, మనం ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు అన్నట్టు కూడా కొంచెం కొందరు భావిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు, ఈ మెగ్నీషియం మనము సమయానికి ఇచ్చినట్టయితే ఈ మెగ్నీషియంతో పాటు మిగతా ఏవైతే అవసరమైన పోషకాలు భూమి నుంచి మొక్క తీసుకుంటుందో వాటిని కూడా సరిగ్గా సరఫరా అంటే మొక్క భాగాలలో మనకు ఆకుల నుంచి కాయల వరకు పోవడానికి దోహదపడుతుంది.
హ్మ్.
కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా ఈ స్టేజ్లో మెగ్నీషియం సల్ఫేట్ని ఖచ్చితంగా పిచికారి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఈ మనకు ప్రస్తుతం ఉన్న దశతో చూసుకుంటే ఈ బోరాన్ అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
దీంతో పాటు మనకు ఈ ఒకవేళ పోషక లోపాలు లేకపోయినా కూడా కొన్నిసార్లు ఏంటంటే మనకు పూత మరియు కాయ రాలడం మనం గమనిస్తుంటాం.
హ్మ్. అవును.
దీని నివారణకి ఏంటంటే ప్లానోఫిక్స్ దొరుకుతుంది మనకు.
హ్మ్.
5 లీటర్లకు 1 మిల్లీ లీటర్ కలిపేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే దానివల్ల కూడా మనం ఈ పూత మరియు కాయరాలను కూడా మనం నివారించుకోవచ్చు. సో దీంతో పాటు మనం ఈ ఇంతకుముందు అనుకున్నట్టు ఈ వాతావరణ పరిస్థితులు అంటే మనకు 4-5 రోజుల ముందు వరకు భారీ వర్షాలు ఉండే, అంటే వర్షాలు ఉండే, ఇప్పుడు మనకు అక్కడి నుంచి వర్షాలు లేవు.
అవును. అవును. కొద్దిగా తగ్గినాయి. అవును.
సో ఏంటంటే వేడి, దీనివల్ల ఏమైందంటే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి రైతు సోదరులు ఏంటంటే ఈ తామర పురుగు కానీ, పేనుబంక కానీ, తెల్లదోమ కానీ వీటి నివారణ కోసం సాధారణంగా ఏంటంటే ఈ రసాయనిక ఎరువులు వాడకుండా ఉండాలనుకుంటే మనకు వేప నూనె కషాయం దొరుకుతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఒకవేళ 1500 ppm ఉంటే 5 మిల్లీలీటర్లు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదు ఒకవేళ 10,000 ppm దొరికితే 1 మిల్లీలీటర్ నుంచి 2 మిల్లీలీటర్, అంటే పంట యొక్క కాలము మరియు పురుగు యొక్క ఉధృతిని దృష్టిలో పెట్టుకొని 1 మిల్లీలీటర్ నుంచి 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే వీటిని మనం నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత కూడా మనకు ఒకవేళ ఈ నివారణ అనేది సరిగ్గా కాలేదనుకోండి, అప్పుడు మనకు అందుబాటులో ఉన్న రసాయనిక ఎరువులు ఈ రసం పీల్చే పురుగులకు మనకు ఈ డైఫెన్థిరాన్ కానీ, లేదంటే ఫిప్రోనిల్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ ఇలాంటి మందులు మనం పిచికారీ చేసుకున్నట్టయితే వీటిని మనం నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత దశలో పత్తి పంటకు అవసరమైన పోషకాలను గురించి చెప్పిండ్రు. ఆ పోషకాలను ఏ ఏ మోతాదుల్లో ఎంతవరకు అందించాలని చెప్పిండ్రు. అట్లాగే ప్రస్తుతం నెలకొన్న వాతావరణ పరిస్థితులను బట్టి రసం పీల్చే పురుగులు కూడా ఆశించే అవకాశం ఉన్నదని దానికి కూడా విరుగుడు చెప్పిండ్రు. ఇవే కాకుండా ఇంకా వేరే ఏమైనా చీడపీడలు కూడా పత్తి పంట మీద దాడి చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ అట్లా వస్తే ఏం చేయాలా?
పత్తిలో ఇవి కాకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన పురుగు ఏంటంటే ఈ గులాబీ రంగు పురుగు అండి.
అవును.
సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు మనకు అక్కడక్కడ మనం adilabad జిల్లాలో గమనించడం జరిగింది, జైనథ్ మండలంలో రావడం జరిగింది.
హ్మ్.
సో ఏంటంటే ముఖ్యంగా మనకు పురుగు వస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఈ లింగాకర్షక బుట్టలు ఉంటాయండి. సో లింగాకర్షక బుట్టలు ఒక ఎకరానికి 10 తీసుకొని ఒకే వరుసలో కాకుండా మొత్తం ఫీల్డ్ అంతా కవర్ అయ్యేటట్టు అక్కడక్కడ పెట్టుకొని, ఒకవేళ అది కూడా పెట్టేటప్పుడు ఏంటంటే మనకు పంట హైట్ కంటే 1 ఫీట్ పైన 30 సెంటీమీటర్ల మీద ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ మనకు కంటిన్యూస్ 3 to 4 days ఆ బుట్టలల్లో 5 లేదా అంతకంటే ఎక్కువ పురుగులు పడ్డట్టు అనుకుంటే మనకు గులాబీ రంగు పురుగు అనేది రావడం జరిగిందని మనం గమనించుకోవచ్చు. దాని తర్వాత దాని నివారణకు మనకు ప్రొపినోఫాస్ 2 గ్రాములు లేదంటే ఈ ఇమామెక్టిన్ బెంజోయిట్ 0.5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఈ గులాబీ రంగు పురుగును కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టు ఈ లింగాకర్షక బుట్టలు మాత్రం ఖచ్చితంగా అమర్చుకోవాలి,
హ్మ్. అంటే ఆ లింగాకర్షక బుట్టల్ని అమర్చుకోవడం వల్ల పురుగు ఉధృతి అనేది మనకు తెలిస్తే దాన్ని బట్టి మనం దాని చర్యలు తీసుకోవచ్చన్నట్టు.
తీసుకోవచ్చు. అంటే మనం అనవసరంగా దీనివల్ల ఏంటంటే
హ్మ్. అంటే ఇప్పుడు ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలంటే ఎకరానికి ఎన్ని అవసరం ఉంటాయి?
10 అవసరం అవుతాయండి.
హ్మ్.
10ని మనం మొత్తం ఫీల్డ్ కవర్ పెట్టుకుంటాం. ఈ పెట్టుకోవడం వల్ల మనకేంటంటే సమయానికి మనకు పురుగు యొక్క ఉధృతి తెలుస్తుంది, దాంతోపాటు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనం పురుగు రాకపోయినా అనవసరంగా మనం పిచికారీ వేసినట్టయితే రైతుకు పంట ఖర్చు పెరిగి, అలాగే ఆ పురుగుకు ఆ రసాయనిక మందును తట్టుకునే శక్తి కూడా మనం మెల్లమెల్లగా ఇచ్చినట్టయితుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు ఒకవేళ బుట్టలల్లో 3 రోజులు కంటిన్యూస్ 5 నుంచి అంతకంటే ఎక్కువ పురుగులు పడ్డట్టు గమనించినట్టయితే ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ పురుగు అనేది మనకు రాత్రి వేళల్లో బయటకు వస్తాయి కాబట్టి కనబడదు.
హ్మ్.
సో మామూలుగా డే టైంలో మనం వెళ్ళి చూస్తే పురుగు లేదని రైతులు అనుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ గులాబీ రంగు పుట్టలు పెట్టిన తర్వాత కూడా మనకు ఒకవేళ సిమ్టమ్స్ ఇంకా పంట మీద చూడాలనుకుంటే మనకు గుడ్డి పువ్వులు ఉంటాయండి.
ఆ! అవును.
మామూలుగా మన పత్తి పువ్వు చూసుకుంటే మొత్తం విచ్చుకొని ఉంటుంది.
ఆ!
ఈ గులాబీ రంగు పురుగు వచ్చిన పువ్వు మాత్రం ముడుచుకొని పోయి ఉంటుంది.
హ్మ్.
ముడుచుకొని పోయిందంటే ఆల్రెడీ అందులో పురుగు ఉన్నట్టు. ఆ ముడుచుకుపోయిందంటేనే మళ్ళీ పత్తికాయ తయారైపోయి అంటే పురుగు లోపల నుండిపోతే మనకు ఏర్పడకుండా డ్యామేజ్ అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్ప్రే అనేది చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అలాగే రైతు సోదరులు ఈ రసాయనిక ఎరువులు తక్కువ వాడి వేప నూనె లాంటివి వాడాలనుకున్న వాళ్ళు వేప నూనె రికమెండ్ చేసి అని చెప్పేసి ప్రతి వారం రోజులకు ఒకసారి కొట్టినా కూడా పంట యొక్క కిరణజన్య సంయోగ క్రియ పైన ప్రభావం చూపే అవకాశం ఉంది.
ప్రభావం చూపుతది.
కాబట్టి 3 వారాల తర్వాతనే నెక్స్ట్ పిచికారీ చేసుకోవాలి.
వాడాలి.
ఒకవేళ ఇవాళ కొడితే ఇవాళ నుంచి తర్వాత 3 వారాల తర్వాతనే పిచికారీ చేసుకుంటే మనము పురుగుల్ని కంట్రోల్ చేయడంతో పాటు పంట యొక్క దిగుబడిని కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
హ్మ్. అయితే ఇది పత్తి పంటకు సంబంధించి. ఇక రెండవ ప్రధాన పంట మన ప్రాంతంలో ఈ వానాకాలంలో సాగు చేసే పంటల్లో సోయా చిక్కుడు ఒకటి. మరి ఈ సోయా చిక్కుడు పంటకు సంబంధించి ప్రస్తుతం ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఏ ఏ లోపాలు లేదా ఏ ఏ చీడపీడలు ఆశించే అవకాశం ఉంటది?
సోయా చిక్కుడు అండి ప్రస్తుతం మనకు కాయ నిండే దశలో ఉంది కాబట్టి మనకు పోషకాల అవసరం అనేది అంతానం ఉండదు ఇప్పుడు.
ఆ! హ్మ్.
కానీ మనం ఇవ్వాలనుకుంటే పైనుంచి ఈ పైపాటి ఎరువులాగా మనం పిచికారీ చేసుకోవచ్చు.
పైపాటి ఎరువులు వాడొచ్చు. హ్మ్.
సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మనకి వాతావరణ పరిస్థితులు చూసినట్టయితే ఈ పురుగులు కూడా ఉధృతి తగ్గిపోయినట్టేనండి ఆల్మోస్ట్.
హ్మ్.
అయినా ఎవరికైనా రైతులకు అక్కడక్కడ ఈ పెంకు పురుగు లాంటివి మనం కనబడితే కొరాజన్ క్లోరాంట్రోనిలిప్రోల్ అనే మందు ఉంటుంది, 0.3 ml litre నీటి కలిపి పిచికారి చేసుకోవాలి.
హ్మ్.
దాంతోపాటు ఇంతకుముందు చెప్పినట్టు ఈ వాతావరణ పరిస్థితుల్లో మనకు పురుగుల కంటే ఎక్కువ రకరకాల రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రైతులు ఇప్పటి నుంచి సపోజ్ ఇంకా నెల రోజుల తర్వాత పంట కోతుందంటే ప్రతి 2 వారాలకు ఒకసారి 2 సార్లు ఈ ఫంజిసైడ్ అనేది పిచికారి చేసుకోవాలి.
అవును.
మార్కెట్లో ఉన్న అవైలబుల్ ఉన్న మంచి ఫంజిసైడ్ అంటే ఏదైనా tebuconazole with combination of sulphur లేదంటే ప్రొపికోనజోల్ ఇలాంటి మంచి మంచి మందులు మొక్కలు పిచికారి చేసుకున్నట్టయితే ఈ పాట్ బ్లైట్ కానీ లేదంటే రస్ట్ కానీ ఇంకేమైనా వచ్చే రోగాల నుంచి మనము పంటను కాపాడుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వీటిలో కూడా ఈ 13-045 లేదంటే పల్స్ యాక్యూ స్ప్రే అని ఉంటుంది. పల్స్ యాక్యూ స్ప్రే ఏంటంటే మనకు ఈ 13-045తో పాటు అంటే మనకు మేజర్ న్యూట్రియంట్స్తో పాటు మైనర్ న్యూట్రియంట్స్ కూడా అందులో అవైలబుల్ ఉంటాయి.
ఆ! ఆ!
సో వాటి వల్ల కూడా మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులు 10 నుంచి 14 రోజుల వ్యవధిలో హార్వెస్టింగ్కు 10 రోజుల ముందు వరకు ఖచ్చితంగా ఈ పిచికారీ చేసుకున్నట్టయితే పంటకు వచ్చే రోగాల నుంచి అదేవిధంగా గింజ యొక్క సైజు పెంచడానికి ఈ పోషకాలు కూడా మనకు ఉపయోగపడి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇంకా ప్రధానంగా ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రైతులు ఈ పత్తి పంట, సోయా పంట విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగుంటదంటారు?
ఈ రెండు పంటలేనండి ఇప్పుడు వచ్చే రాబోయే రోజుల్లో ఎక్కడైనా భారీ వర్షాలు ఏమైనా పడినట్టయితే వెంటనే నిల్వ ఉన్న నీటిని తీసేయాలి.
హ్మ్. హ్మ్.
తీసేసిన తర్వాత పైపాటుగా పిచికారిని పోషకాలని మనం స్ప్రే చేసుకున్నట్టయితే అంటే పంటని షాక్ గురికాకుండా మనం వెంటనే రికవర్ చేసినట్టు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇప్పుడు సోయా చిక్కుడు వచ్చేసి మనకు ఇంకొక నెల రోజులు హార్వెస్టింగ్ అయిపోతుంది కాబట్టి ఈ నెల రోజులు ఖచ్చితంగా ఎలాంటి రోగాలు లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా పత్తి అనేది వచ్చేసి ఇప్పటికి మనకు పూత కాయ దగ్గర ఉంది కాబట్టి ఇంకా పంటకాలం చాలా ఎక్కువ ఉంది కాబట్టి వాటిలో ఖచ్చితంగా నీటి నిల్వ ఉంచకుండా ఈ లింగాకర్షక బుట్టలు పెట్టడం కానీ, దాంతోపాటు ఈ రసం పీల్చే పురుగులకు మనకు రసాయనిక ఎరువులతో పాటు జిగురట్టలు దొరుకుతాయండి.
ఆ!
ముఖ్యంగా మనకు వచ్చే తెల్లదోమ, తెల్లదోమకి ఏంటంటే మనం పసుపు రంగు జిగురట్టలు ఒక ఎకరానికి 10 పెట్టినాం అనుకోండి, దానికి కూడా మనకు అంటే ఎలాంటి స్ప్రే చేయకున్నా ఆ పురుగులు ఏంటంటే తెల్లదోమకు ఆ పసుపు రంగు అనేది అట్రాక్టివ్గా అనిపించి దానికి వచ్చి అంటుకుంటుంది.
ఆ! హ్మ్.
కాబట్టి ఈ విధంగా కూడా మనము తక్కువ ఖర్చులో మంచి యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడి సాధించుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా పత్తి, సోయా చిక్కుడు పంటల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని వివరిస్తూ మంచి దిగుబడులు సాధించడానికి ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి మీరు అన్నట్టు ఇప్పుడు కీలక దశలో ఉన్న ఈ పంటల్ని రైతులు వీటిపై శ్రద్ధ వహించి మీరు చెప్పిన ఈ మేలైన యాజమాన్య పద్ధతులు పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
పత్తి, సోయా చిక్కుడు పంటల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు, ఈ ముచ్చట్ని మళ్ళా మళ్ళా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇది akashvani adilabad 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇప్పుడు వానాకాలం పంటలల్లా వరిని పండిస్తాం. దీనిలో ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎసుంటి ఎరువుల్ని వాడాలా, కలుపు ఎప్పుడు తీయాలా, ఇవన్నిటి గురించి ఇప్పుడు విందాం. వానాకాలం వరిలో పోషకాల యాజమాన్యం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati ప్రసంగంలో.
ప్రస్తుతం మనం వానాకాలం పంటలను చూసుకున్నట్లయితే మంచిర్యాల, ఆసిఫాబాద్ మరియు నిర్మల్ జిల్లాల్లో, అంటే ముఖ్యంగా ఉమ్మడి adilabad జిల్లాలలో వరి అనేది మరొక ప్రధాన పంటగా పత్తి తర్వాత సాగులో వస్తుంది. చాలా వరకు రైతు సోదరులు వరి నాట్లు వేసుకొని దాదాపు ఒక 10-15 రోజుల వరకు అయి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే వరిలో దిగుబడులు పెంచుకోవడానికి మనకు వరి నాటు వేసిన తర్వాత ఈ పోషకాల యాజమాన్యం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా మనము తగిన సమయంలో, తగిన మోతాదులో, తగిన విధంగా ఎరువులు వేసుకున్నట్లయితే మనము తక్కువ ఎరువులతోటి, తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎరువుల యాజమాన్యాన్ని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా వానాకాలం వరిలో మనము నత్రజనిని 40 నుంచి 48 కేజీలు ఎకరానికి, అదేవిధంగా భాస్వరంను 20 కేజీలు ఎకరానికి మరియు పొటాష్ ఎరువును 16 కేజీలు ఎకరానికి. సాధారణంగా మనము ఈ నత్రజని, భాస్వరం అండ్ పొటాష్ ఎరువులను యూరియా, డిఏపి మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో అందిస్తాము. దానికి అనుగుణంగా అనంటే మనము భాస్వరం ఎరువులను సాధారణంగా డిఏపి రూపంలో మనము నాటు వేసేటప్పుడు కానీ లేదంటే నాటుకు ముందు కానీ మనము వేసుకోవడం అనేది జరుగుతుంది. దాని తర్వాత చాలామంది రైతు సోదరులు మళ్ళీ మనము ఈ కాంప్లెక్స్ ఎరువులను మొదటి దఫా కింద 20-20-0-13 కానీ లేదు అనుకుంటే 19-19 కానీ ఇట్లా మనకు వేసుకునే కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వాడతారు. సో ఈ సాధారణంగా ఈ భాస్వరం ఎరువులు అనేది కేవలము మొదటికి అంటే నాటు వేసే సమయంలోనే అడుగు మందుగా వేసుకుంటే మొక్కలకు అనేది ఉపయోగంగా ఉంటుంది. తద్వారా మొక్క యొక్క వేర్ల పెరుగుదలను పెంచుకొని ఎక్కువ మోతాదులో ఎక్కువ మొత్తంలో మనకు ఈ పిలకలు రావడము, తద్వారా దుబ్బు చేయడము మరియు మనకు మంచి గింజలు ఏర్పడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా భాస్వరం ఎరువులను ఎట్టి పరిస్థితుల్లో రైతు సోదరులు పైపాటుగా ఉపయోగించకూడదు. దాని తర్వాత మనము మొదటి దఫాగా నత్రజని ఎరువులను అంటే పైపాటుగా మనము వేసుకుంటాము. సో సాధారణంగా ఈ నత్రజని ఎరువులను మనము మన యొక్క నేలను అదేవిధంగా మనము ఎంచుకున్న రకాలను అనుగుణంగా 3 లేదా 4 దఫాలుగా వేసుకోవచ్చును. సాధారణంగా మనము స్వల్పకాలిక రకాలను ఎంచుకున్నట్లయితే అంటే 125 రోజుల పంటలు, 130 రోజుల పంటలు కనుక ఎంచుకున్నట్లయితే రకాలను సాగు చేసినట్లయితే మనము ఈ నత్రజనిని 3 దఫాలుగా అంటే సాధారణంగా 2 బస్తాల యూరియాను మనము 3 దఫాలుగా వేసిన ప్రతిసారి 30 30 30 కేజీల యూరియాను మనము వేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే నాటుకు ముందు దశలో, అదేవిధంగా పిలక దశలో అంటే నాటు వేసిన నెల దశలో, బాగా దుబ్బు చేసే దశలో మరియు అంకురం తొడిగే దశలో అంటే మనకు పూత మొదలయ్యే దశలో ఈ పొట్టగ దశలో మనము వేసుకుని ఉంటే మనకు ఈ నత్రజని ఎరువులను ముఖ్యంగా యూరియా రూపంలో 3 దఫాలుగా ఈ స్వల్పకాలిక రకాలను వేసుకోవాలి. అదేవిధంగా మనము దీర్ఘకాలిక రకాలు కనుక చూసుకున్నట్లయితే అంటే మనము 150 రోజుల పంట లేదంటే 140 కంటే ఎక్కువ రోజుల పంట కనుక చేసుకున్నట్లయితే ఇదే నత్రజని ఎరువులను 2 బస్తాల యూరియాలను మనము 4 దఫాలుగా వేసుకొని అంటే ప్రతి 15 లేదా 15 నుంచి 20 రోజులకు ఒకసారి వేసుకున్నట్లయితే మనము ఈ తక్కువ నత్రజనితోటి అంటే తక్కువ యూరియాతోటి మనము సరైన సమయంలో మొక్కలకు ఎరువులను అందించి మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. సాధారణంగా ఈ నత్రజని యొక్క వినియోగ శాతం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి రైతు సోదరులు వేసిన ప్రతిసారి ఎక్కువ మోతాదులో కాకుండా ప్రతి 15 నుంచి 20 రోజులు లేదంటే 20 నుంచి 25 రోజుల కాల వ్యవధిలో మనం తక్కువ తక్కువ మోతాదులో కనుక ఈ ఎరువులను కనుక వినియోగించుకున్నట్లయితే మనకి ఈ నత్రజని వినియోగ శాతాన్ని పెంచి తద్వారా ఈ మన వేసిన ఎరువులను ఎక్కువ మొత్తంలో మొక్కలు వినియోగించుకునేలా చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సింది ఈ ఎరువులను వేసేటప్పుడు మనము ఈ బురద పదంలో మాత్రమే వేసుకోవాలి. మరియు వేసిన తర్వాత 48 గంటల లోపు మనకు నీళ్ళు అనేది పెట్టకూడదు. అంటే మనము ఎరువులు వేసిన తర్వాత 48 గంటల వరకు మన మడిలోని నీళ్లు అంటే మన పొలంలో నీళ్లు బయటికి వెళ్ళడం కానీ బయట నుంచి నీళ్ళు అనేది లోపలికి రావడం కానీ లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దాని తర్వాత 48 గంటల తర్వాత మనం పల్చగా నీటిని పెట్టినట్లయితే మనకు ఈ ఎరువుల వినియోగ సామర్థ్యం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పొటాష్ ఎరువులను కనుక చూసుకున్నట్లయితే మనం సాధారణంగా పొటాషియం ఎక్కువగా రైతు సోదరులు ఆఖరి దుక్కులో వేసుకోవడం అని సగం వేసుకోవడానికి రికమెండ్ చేస్తాం. అంటే మనము సిఫారసు చేస్తాము. కానీ చాలామంది రైతు సోదరులు పొటాష్ను కేవలము మనము పొట్ట దశలో లేదా అంకురం దశలో మాత్రమే వేసుకుంటారు. కానీ ఈ వేసే ఒక బ్యాగ్ పొటాష్ అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక బ్యాగ్ 50 కేజీలను ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే దానిని మనం 2 దఫాలుగా, ముఖ్యంగా నాటు వేసే సమయంలో, అదేవిధంగా అంకురం దశలో అంటే పొట్టకొచ్చిన దశలో వేసుకున్నట్లయితే ఈ పొటాష్ ఎరువు అనేది మొక్కలకు ఉపయోగపడి మనకు పెరుగుదల కానీ, లేదనుకుంటే చీడపీడలను తట్టుకునే శక్తి, అదేవిధంగా ప్రతికూల పరిస్థితులను తట్టుకునే శక్తి అనేది మొక్కకు ఈ పొటాష్ ఎరువు అనేది అందిస్తుంది. ప్రస్తుతము మనము చాలా వరకు వరి పొలాలలో చాలామంది రైతు సోదరుల దగ్గర మనము ఈ పొటాష్ యొక్క లోపము, ముఖ్యంగా ఏంటంటే మనకు పొటాష్ ఎరువును అనేది కేవలం పొట్ట దశలో వేసుకునే అలవాటు ఉంది కాబట్టి మనం ఈ పొటాష్ లోపం అనేది చాలా వరకు గమనించడం అనేది జరుగుతుంది. కావున ఈ పొటాష్ లోపము లేకుండా మనం ముందస్తుగానే పొటాష్ను వేసుకున్నట్లయితే, అంటే సగం పొటాష్ మనం కనుక వేసుకున్నట్లయితే ముందస్తుగా మనం ఈ పొటాష్ లోపాన్ని కూడా నివారించుకోవచ్చును. ముఖ్యంగా ఈ పొటాష్ లోపాన్ని గుర్తించడానికి ఏంటంటే సాధారణంగా ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో ఈ ఆకుల అంచులు అనేది మరియు కొనలు అనేది కొంచెం పసుపు రంగులోకి మారుతాయి. తర్వాత మనకు ఈ పసుపు రంగు నుంచి మెల్లగా ఆకులు అనేది కొంచెం మాడిపోయినట్టుగా కనబడి మధ్యలో ఈనె మాత్రము ఆకుపచ్చగానే ఉంటుంది. సో ఇటువంటి లోపము అంటే పైనుంచి కింది వరకు కూడా మనకు ఈ ఆకు అనేది కూడా మాడిపోయినట్టు కనబడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది పొటాష్ లోప లక్షణంగా భావించి ఇమీడియట్గా అంటే మనము ఇటువంటి లోప లక్షణాలు కనబడ్డప్పుడు మనము ఈ పొటాష్ ఎరువును రికమెండెడ్ మోతాదుకు సిఫారసు చేసిన విధంగా మనము ఒక ఎకరానికి 25 కేజీల పొటాష్ను ఆ సమయంలో వేసుకొని దాని తర్వాత మరి ఒకసారి 25 కేజీల పొటాష్ను ఒక ఎకరానికి పొట్ట దశలో వేసుకున్నట్లయితే మనం ఈ పొటాష్ లోపాన్ని అనేది సమర్థవంతంగా నివారించుకోవచ్చును. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చాలా వరకు పంటల్లో మనకు జింకు లోప లక్షణం అనేది కూడా ఎక్కువగా కనబడుతుంది. సాధారణంగా ఈ జింకు లోప లక్షణం అనేది మనకు యాసంగి వరిలో ఎక్కువగా వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో మనకు ఈ వానాకాలం వరిలో కూడా ఈ జింకు లోప లక్షణాలు అనేది చూస్తున్నాము. ముఖ్యంగా ఈ జింకు లోప లక్షణము అయినప్పుడు మనకు నాటు వేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల లేదా 25 రోజుల కాల వ్యవధిలో ఈ జింకు లోప లక్షణం అనేది ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. ముఖ్యంగా మొక్కలలో పైనుంచి లేదంటే 3 నుంచి 4 ఆకుల మధ్యలో ఈ ఈనె అనేది పాలిపోయి మనకు ఈ లోప లక్షణం ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఈ ముద్రాకుల చివర్లో మరియు మధ్య ఈనెకు తుప్పు పట్టినట్టుగా లేదంటే ఇటుక ఆకారంలో మచ్చలు అనేది కనబడుతుంది. సో సాధారణంగా ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు మనకు ఆకులు అనేవి చిన్నగా మరియు పెలుసుగా మారిపోయి ఆకులు అనేది పెరగకుండా మొక్కలు అనేది పూర్తిగా గిడసబారిపోయి మొక్క పెరుగుదల అనేది లోపిస్తుంది. సో సాధారణంగా ఇటువంటి లోప లక్షణం అనేది కేవలం జింక్ లోపము మొక్కలలో కానీ జింకు మూలకం అనేది మొక్కలు భూమి నుంచి తీసుకోలేకపోవడం వల్ల మనకి జింకు లోప లక్షణం అనేది సాధారణంగా కనబడుతుంది. సో దీనికోసం అనేది మనము ప్రత్యేకంగా ఈ జింక్ సల్ఫేట్ను 20 కేజీలు మనము ప్రతి సంవత్సరము లేదనుకుంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనము ఈ నాటు వేసే ముందుగా మనకు ఈ పశువుల పేడలో కానీ వర్మి కంపోస్ట్లో కానీ కలిపి వేసుకున్నట్లయితే మనకి జింకు లోప లక్షణాన్ని నివారించుకోవచ్చును. లేదు మనము పైరులో ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ఈ ఆకులు అనేది గిటసబారిపోయి పలుసుగా మారిపోవడము, లేదంటే ఆకుల పైన ఇటుక రంగు లేదంటే తుప్పు రంగు ఉండి మనకు ఆకులు అనేది ఇట్లా ముట్టుకోగానే ఆకులు అనేది పైనుంచి రాలిపోవడం, ఇటువంటి లక్షణాలు కనిపించినప్పుడు పైపాటుగా మనము 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను లీటర్ నీటిలో కలుపుకొని వారం లేదా 10 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే జింకు లోప లక్షణం అనేది మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చును. ముఖ్యంగా రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏమిటంటే మనం ఎక్కువ మోతాదులో ఈ భాస్వరం ఎరువులను అంటే సాధారణంగా DAP, single super phosphate, అదేవిధంగా ఇవి కాకుండా మనం పైపాటుగా 20-20-0-13 ఇంకా మిగిలిన ఏవైతే ఈ కాంప్లెక్స్ ఎరువులను మనము భాస్వరం కలిగి ఉన్న కాంప్లెక్స్ ఎరువులను మనం పైపాటుగా వాడుతున్నప్పుడు మనం వాడవలసిన మోతాదు కంటే ఎక్కువగా ఈ భాస్వరం ఎరువును నేలకు అదేవిధంగా మొక్కలకు అందించినప్పుడు ఇటువంటి భాస్వరం ఎరువు అనేది నేలలో ఎక్కువ మొత్తంలో స్థిరీకరణ జరిగిపోయినప్పుడు ఈ నేలలో ఉన్న జింక్ మూలకం అనేది గ్రహించుకోకుండా మొక్కలకు అందియకుండా ఈ భాస్వరం అనే మూలకం అనేది పోషకం అనేది ఈ జింకును మనకు ఆ మొక్కకు ఈ జింకును అందించకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి మనము తక్కువ మోతాదులో సిఫారసు చేసిన మోతాదులో మన భూమి భూసార పరీక్షకు అనుగుణంగా మనము ఈ భాస్వరం ఎరువులు అనేది వాడుకోవాలి. పైపాటుగా ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ కాంప్లెక్స్ ఎరువులను వాడకూడదు. అదేవిధంగా ఈ జింకు స్ప్రే చేసేటప్పుడు అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ జింక్ లోప లక్షణం నివారించేటప్పుడు ఈ జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారీ చేసుకున్నప్పుడు ఎటువంటి పురుగులు కానీ అదేవిధంగా ఎటువంటి తెగులు మందులు కానీ ఎటువంటి కలుపు మందులు కానీ కలపకూడదు. సో రైతు సోదరులు ఈ రెండు విషయాలు గమనించుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా కొంతమంది రైతు సోదరులు ఈ పొడి పద్ధతిలో కానీ లేదంటే ఏరోబిక్ పద్ధతిలో కానీ వర్షాధారంగా ఆధారం చేసుకుని మనకు ఈ వరి సాగు చేస్తారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ముఖ్యంగా మనకు ఈ ఇనుపధాతు లోప లక్షణం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో సాధారణంగా ఈ లేత చిగురాకులు అనేది మనకు తెల్లగా మారిపోయి ఆకులు అనేది ఎక్కువగా పెరగకపోవడము, అదేవిధంగా పిలకలు కూడా ఎక్కువగా పెరగకపోవడం వల్ల ఈ ఐరన్ లోపం అంటే మనకి ఏంటంటే ఇనుపధాతు లోపం అనేది కనబడుతుంది. సాధారణంగా ఇది కేవలము మనం పొడి పద్ధతిలో వరి వేసినప్పుడు లేదంటే ఏరోబిక్ పద్ధతిలో వర్షాధారం కింద మనము మెట్ట వరి వేసినప్పుడు ఈ లోప లక్షణం అనేది ఎక్కువ కనబడుతుంది. కాబట్టి దీని నివారణకు మనము 2 నుంచి 5 గ్రాముల అన్నబేదిని 0.5 నుంచి 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి కనుక మనం పిచికారి చేసినట్లయితే ఈ లోప లక్షణాన్ని కూడా నివారించుకోవచ్చును. మనకు ఎడతెరిపి లేకుండా వర్షాలు ఒక్కొక్క చోట భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడడం వల్ల మనకు ఈ ఎరువులు వేసుకునే సమయం అనేది ఎక్కువగా లేకపోవడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు ఎవరైతే ఇప్పటివరకు మనము పైపాటుగా అంటే నాటు వేసిన తర్వాత మొదటి దఫా ఎరువులు అంటే నాటు వేసిన తర్వాత పైపాటుగా ఏదైతే 20 నుంచి 25 రోజులు కానీ లేదంటే మొదటి నెల రోజుల్లో ఎరువులు ఏదైతే వేసుకోలేదో వారందరూ కూడా ఈ ఇంతకుముందు చెప్పిన విధంగా కేవలం యూరియా, పొటాష్, ఒకవేళ అడుగు మందులో మనము పొటాష్ కనుక వేసుకున్నట్లయితే ఈ యూరియాను పొటాష్ కనుక మనం కలిపి వేసుకున్నట్లయితే మనము ఈ మొక్కల పెరుగుదలను అదేవిధంగా దుబ్బలు పిలకలు మంచిగా వచ్చి మనకు మంచి దిగుబడి సాధించే విధంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ నత్రజని సంబంధిత ఎరువులను ఎక్కువగా వాడడం వల్ల మనకు ఏదైతే ఈ సుడిదోమ ప్రభావం కానీ అదేవిధంగా మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగులు కానీ ఇటువంటి చీడపీడల ఉధృతి అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా ఈ యూరియాను సిఫారసుకు మించిన దానికంటే ఎక్కువగా వాడకూడదని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పొటాష్ ఎరువును కేవలం అంకుర దశలో కాకుండా మొదటి నుంచి 2 దశలుగా వేసుకున్నట్లయితే రికమెండెడ్ చేసిన అంటే మోతాదుకు మించకుండా మనము సిఫారసు చేసిన విధంగా ఒక బస్తా పొటాష్ను మనం 50 కేజీల పొటాష్ను 2 దఫాలుగా 25 కేజీల చొప్పున వేసుకున్నట్లయితే మనం ఈ చీడపీడల ఉధృతిని తట్టుకునే శక్తి మొక్కకు అందించడమే కాకుండా ఈ పొటాష్ లోప లక్షణాన్ని నివారించుకోవచ్చును. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రతికూల పరిస్థితులను తట్టుకునే శక్తి అనేది మొక్కకు పొటాష్ అనేది అందిస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విధంగా సమగ్రంగా ఎరువుల యాజమాన్యాన్ని పాటించి మంచి దిగుబడులను సాధిస్తారని ఆశిస్తున్నాం.
వానాకాలం వరిలో పోషకాల యాజమాన్యం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati ప్రసంగం విన్నారు. శ్రోతలు, ఈ ప్రసంగాన్ని మళ్ళా మళ్ళా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇప్పుడు ఒక వ్యవసాయ పాట విందాం.
మరదలు తన బావతో, ఓ బావా, ఎడ్ల బండిని గట్టు, మనం జాతరకెళ్దాం, బయటకెళ్దాం, హాయిగా షికారు తిరిగొద్దాం అంటుంది.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా.
చీర గట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీర గట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పే కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పేదాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. కటు కట్టర బండి కాడెడ్ల బండి, గుంజల గుంజల బండి జోడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయ పాట విన్నారు. ఇది ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయం.